నోరు అదుపులో పెట్టుకోవాలి, కొంచెం ఆలోచించి మాట్లాడాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడితే దూల తీరిపోద్దని చెప్తారు కొందరు. అది ఫాలో అయితే మంచిది, అలా కాదని తోక జాడిస్తే ముప్పు తిప్పులు తప్పవు. మరి సరిగ్గా ఇది ఒక పొలిటీషియన్ కి సెట్ అవుతుంది. ఆయనే Posani Krishna Murali. ముప్పు తిప్పలు చూసి మూడు చెరువుల నీళ్లు తాగాక గాని రియలైజేషన్ బోధపడలేదు ఆయనకి. అందుకే ఇప్పుడు నాకు ఈ రాజకీయాలు వద్దు బాబోయ్, సినిమాలే ముద్దు సారంటూ రంగుల ప్రపంచంలోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నారు Posani Krishna Murali. రచయితగా సినీ రంగంలోకి ప్రవేశించిన పోసాని అనంతరం నటుడిగాను మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అదేవిధంగా కొన్ని సినిమాలకు దర్శకత్వం వహించారు. ఈ క్రమంలోనే రాజకీయాలపై ఆసక్తి పెంచుకున్న పోసాని రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం వైసీపీ ఆవిర్భావంలో ఆ పార్టీలో చేరారు. గత ప్రభుత్వంలో A P film development board chairman గాను వ్యవహరించారు. అయితే వైసీపీలో ఉండగా పోసాని నోటు దురుసుతో మాట్లాడేవారని విమర్శలు ఎదుర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా దూషించడంతో పాటు వారి కుటుంబ సభ్యులపైన అనుచిత వ్యాఖ్యలు చేశారని అనేక ఫిర్యాదులు ఎదుర్కొన్నారు. పవన్ కళ్యాణ్ పై ఓ రేంజ్ లో రెచ్చిపోయారు. అప్పటి నుంచి సినిమా ఛాన్సులో ఆయన భవిష్యత్తు మారిపోయింది. ఒకప్పుడు తినే తీరిక లేని పోసాని లైఫ్ లో ఇంట్లో ఖాళీగా కూర్చొని టైం పాస్ చేసే టైం వచ్చింది. ఇక జగన్ అధికారంలోకి వస్తారని ఎదురు చూసిన వైసీపీ నేతలకు నిరాశ ఎదురైతే పోసానికి మాత్రం టార్చర్ స్టార్ట్ అయింది. కూటమి చేతిలో ఫుట్బాల్ అయ్యారు. అప్పట్లో ఆయన చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్లను దూషించారంటూ పోసాని కృష్ణమురళిపై టీడీపీ, జనసేన పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పోసానిపై దాదాపు పదహారు కేసులు నమోదయ్యాయి. ఇదే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరున రాజంపేట పోలీసులు మొదటిసారి అరెస్ట్ చేసి తీసుకెళ్లగా ఆ తర్వాత గుంటూరు, కర్నూలు, విజయవాడ, నరసరావుపేట పోలీసులు అరుసుకున్నారు. స్టేషన్ల మీద స్టేషన్లలో కేసులు నమోదు కాగా జైళ్లు మార్చి జైళ్లలో తిప్పారు. అలా దాదాపు ఇరవై రోజుల పాటు ఆయనకు ముప్పు తిప్పలు పెట్టారు. జగన్ ఓటమి తర్వాత కేసుల భయానికి ఓ రోజు పోసాని తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు వెల్లడించారు. ఇక రాజకీయాలు జోలికి పోనని, ఎవరి గురించి మాట్లాడనని ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. అయినా సరే ఆయనపై కేసులు ఆగలేదు. ఇలా సీన్ సితారయ్యాక గాని తేరుకోలేదు. కట్ చేస్తే రాజకీయాలు వద్దు, సినిమాలే ముద్దు అంటూ రీ ఎంట్రీకి సిద్ధమయ్యారు పోసాని. సినీ రంగంలోకి రీ ఎంట్రీ ఇవ్వాలని పోసాని నిర్ణయించుకోవడంతో పాటు సినిమా నిర్మాణానికి ఒక కథ సిద్ధం చేసుకున్నారు. అయితే ఆయన సినిమాకు పెట్టుబడి పెట్టేందుకు నిర్మాతలు ఎవరు ముందుకు రాకపోవడంతో తానే సొంతంగా నిర్మించుకోవాలని డిసైడ్ అయ్యారు. ఆపరేషన్ అరుణారెడ్డి సినిమాకు కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ తో పాటు కథానాయకుడు, ప్రతినాయకుడు పాత్రలను తానే పోషిస్తున్నారట.
అదే సమయంలో మిగిలిన పాత్రలకు కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారు. ఇక రాజస్థాన్లో సినిమా చిత్రీకరణ చేయనున్నారట. అయితే అరుణారెడ్డి తన జైలు జీవితానికి దారి తీసిన కారణాలు లేదా తాను తప్పు చేయకపోయినా జైలుకు వెళ్లాల్సి వచ్చిందనే విషయాలు ఇందులో ఆయన ప్రస్తావిస్తారా లేక రాజకీయాలకు సంబంధం లేని కథతోనే సినిమా చిత్రీకరిస్తారా అన్నది చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.